జనగామ జిల్లాలో ఎండిపోయిన వరి పంటకు ఎకరాకు 50,000 రూపాయల నష్టపరిహారం ఇవ్వాలని, జిల్లాలో పంటల ఎనుమరేషన్ చేపట్టాలని, ప్రభుత్వం ముందస్తు ప్రణాళిక ప్రకారం చర్యలు తీసుకోకపోవడంతో జిల్లాలో రైతుల పంటలు ఎండిపోయి ఈ దుస్థితికి చేరుకున్నాయని జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు సిపిఎం రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఎండి అబ్బాస్, జిల్లా కార్యదర్శి మోకు కనకారెడ్డి ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పాలక కాంగ్రెస్, ప్రతిపక్ష బీఆర్ఎస్ ఒకరిని ఒకరు నిందించుకోవటం కాకుండా అసెంబ్లీలో రైతాంగ సమస్యలపై చర్చించాలన్నారు. జిల్లాకు చెందిన ముగ్గురు ఎమ్మెల్యేలు రైతుల పంట పొలాలకు తాగునీరు, సాగునీరు అందించే విధంగా తక్షణం చర్యలు పూనుకోవాలని, లేకుంటే రైతాంగాన్ని సమీకరించి ఎమ్మెల్యేల ఇండ్లు ముట్టడిస్తామని వారు తెలిపారు. జనగామ జిల్లాకు ఈ నెల 16న వస్తున్న రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రైతులు ఎండిపోతున్న పంటలను ఎనుమరేషన్ చేసి నష్టపరిహారం అందించేందుకు చర్యలు చేపట్టాలని జిల్లా కలెక్టర్ ఆదేశిస్తూ స్పష్టమైన ప్రకటన చేయాలని డిమాండ్ చేశారు. తక్షణం జిల్లాలోని రిజర్వాయర్లను దేవాదుల నీటితో నింపి చెరువుల కుంటలను నింపాలని, పెండింగ్లో ఉన్న కాలువలు పనులను పూర్తి చేయాలని సిపిఎం రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఎండి అబ్బాస్, జిల్లా కార్యదర్శి మోకు కనకారెడ్డి డిమాండ్ చేశారు.
నష్టపరిహారం వచ్చేదాకా పోరాటాలు కొనసాగిద్దాం. నష్టపరిహారం వచ్చే వరకు పోరాటాలు సిపిఎం.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. జిందాబాద్.
సిపిఎం.
జిందాబాద్. అన్నా లేలేరా రైతన్నా రారా అన్నా. బల బల అన్నా లేలేరా రైతా.
కష్టపడే రైతా, కళ్ళు తెరువుము రైతా.
కష్టపడే రైతా, కళ్ళు తెరివి రైతా.
కానీ బాధలొచ్చేవో రైతు రాజా.
కానీ బాధలొచ్చేవో రైతు రాజా.
కరువు కాలమొచ్చేవో రైతు రాజా.
కరువు కాలమొచ్చేవో రైతు రాజా.
కళ్ళు తెరిసినావు, చెక్కు చూసినావు.
కళ్ళు తెరిసినాము, తీసినాము.
ఓ కళ్ళు తెరిసి మనము ఎర్ర జెండాలెత్తి.
కళ్ళు తెరిసి మనము ఎర్ర జెండాలెత్తి.
ఎర్ర జెండాలెత్తి ఎర్ర దండును గట్టి.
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 రైతు దండును గట్టి ఓ రైతు రాజా.
రైతు దండును గట్టి ఓ రైతు రాజా.
రణం చేద్దాం రావోయ్ ఓ రైతు రాజా.
రణం చేద్దాం రావోయ్ ఓ రైతు రాజా.
రైతు దండును గట్టి ఓ రైతు రాజా.
రైతు దండును గట్టి ఓ రైతు రాజా.
రణం చేద్దాం రావో ఓ రైతు రాజా.
రణం చేద్దాం రావో ఓ రైతు రాజా.
ఎర్ర జెండాలెత్తి ఓ రైతు రాజా.
ఎర్ర జెండాలెత్తి ఓ రైతు రాజా.
రణం చేద్దాం రావో ఓ రైతు రాజా.
రణం చేద్దాం రావో ఓ రైతు రాజా.
ఒక్కొక్క ఎకరం 50,000 నష్టం.
ఒక్కొక్క ఎకరం 50,000 నష్టం.
ఒక్కొక్క ఎకరం 50,000 నష్టం.
ఒక్కొక్క ఎకరం 50,000 నష్టం.
50,000 నష్టం ఓ రైతు రాజా.
50,000 నష్టం ఓ రైతు రాజా.
పరిహారం అడుగు ఓ రైతు రాజా.
పరిహారం అడుగు ఓ రైతు రాజా.
50,000 నష్టం ఓ రైతు రాజా.
50,000 నష్టం ఓ రైతు రాజా.
నష్ట పరిహారాన్ని ఓ రైతు రాజా.
నష్ట పరిహారాన్ని ఓ రైతు రాజా.
అడుగుదాము మనము ఓ రైతు రాజా.
అడుగుదాము మనము ఓ రైతు రాజా.
పోరు చేద్దాం రావో ఓ రైతు రాజా.
రైతు దుక్కి దున్నినాడమ్మా చందమామ.
దుక్కి దున్నినాడమ్మా చందమామ రైతు మొక్కలేసినాడమ్మా చందమామ రైతు మొక్కలేసినాడమ్మా చందమామ రైతు.
దుక్కి దున్నినాడమ్మా చందమామ రైతు మొక్కలేసినాడమ్మా చందమామ రైతు మొక్కలేసినాడమ్మా చందమామ రైతు.
దుక్కి దున్నినాడమ్మా చందమామ రైతు నాటులేసినాడమ్మా చందమామ రైతు నాటులేసినాడమ్మా చందమామ.
దుక్కి దున్నినాడమ్మా చందమామ రైతు నాట్లు వేసినాడమ్మా చందమామ రైతు నాట్లు వేసినాడమ్మా చందమామ రైతు.
నాట్లు వేసినాడమ్మా చందమామ రైతు కలుపు తీసినాడమ్మా చందమామ రైతు కలుపు తీసినాడమ్మా చందమామ.
కొనసాగిస్తున్నారు. ఈ జిల్లాలో బోరుబావులపై వ్యవసాయం వర్షంపైన ఆధారపడి వ్యవసాయం చేస్తున్న పరిస్థితి ఉంది. వర్షాలు సక్రమంగా పడపోయినా, బోరుబావులు ఎండిపోయినా రైతులు పెద్ద ఎత్తున తీవ్రంగా నష్టపోయి మరి ఆర్థికంగా నష్టపోయి రైతాంగం ఇబ్బంది పడుతున్న పరిస్థితి మన జిల్లాలో చూస్తున్నాం. ఈరోజు యాసంగి పంట రైతులు జిల్లాలో వరితో పాటు మొక్కజొన్న ఇతర పంటలు వేయడం జరిగింది. జిల్లాలో సడన్గా ఫిబ్రవరి చివరి వారంలో భూగర్భ జలాలు అడుగట్టడంతో జిల్లాలో మరి బోరుబావులు ఎండిపోయి రైతులు కోట్లాది రూపాయల పెట్టుబడులు ప్రైవేటు వడ్డీ వ్యాపారుల వద్ద అధిక వడ్డీలు తెచ్చి రైతులు పంటలు వేయడం జరిగింది. ఈ వేసినటువంటి పంటలన్నీ కూడా రైతులు ఎండిపోతుంటే రైతుల కన్నీళ్లు పెద్ద ఎత్తున వస్తున్న పరిస్థితి ఉంది. రైతుల కన్నీళ్లను ఈ జనగామలో ఉన్నటువంటి ముగ్గురు ఎమ్మెల్యేలు ఉన్నారు, అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు, మరి ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు ఉన్నారు. రైతుల గోస పట్టించుకోలేని పరిస్థితి మనకు కనబడుతుంది. ఈరోజు చాలా మంది రైతులు మరి ఎండిపోతున్నటువంటి పంటలను కాపాడడానికి మళ్ళీ మళ్ళీ బోర్లు వేసిన పరిస్థితి ఉంది. మొన్న ఈ మధ్యకాలంలో దాదాపుగా అన్ని గ్రామాల్లో ఎండిన పంటలను పార్టీ రాష్ట్ర కార్యదర్శి జానకి విష్ణు గారు, మా అబ్బాస్ అన్న అందరం కూడా పరిశీలించడం జరిగింది. చాలా మంది రైతులను పరిశీలిస్తే దాదాపు రైతులు పాలకుర్తిలో కానీ ఇతర గ్రామాల్లో పరిశీలిస్తే పాలకుర్తిలో ఒక రైతు మరి పంటను కాపాడుకోవడం కోసం 4 లక్షల రూపాయలు పెట్టి 6 బోర్లు వేయించిన పరిస్థితి ఉంది. పెద్ద ఎత్తున రైతు నష్టపోయిండు. అదేవిధంగా చిన్నరామచర్లో ఒక రైతును పలకరిస్తే 22 సంవత్సరాల నుంచి నా బోరు కింద 6 ఎకరాలు పారేది, ఇప్పుడు అరగుంట కూడా వాడతలేదు. దీనికి అంతటి కారణం ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి, తర్వాత అధికారుల నిర్లక్ష్య వైఖరి వల్ల ఈ భూముల బోరు బావులను ఎండిపోయినాయి. ఎందుకు కారణం అంటే, ఎందుకంటే జనగామ జిల్లాలో ప్రతి సంవత్సరం మరి దేవాదుల ప్రాజెక్టు ద్వారా ఏదో రూపంలో చెరువులు కుంటలు నింపేది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ వ్యవసాయ రంగాన్ని జిల్లాలో పట్టించుకోలేదు, చెరువు కుంటలు నింపలేదు. అందుకోసం ఈరోజు మరి చెరువు కుంటలు నింపకపోవడం వలన భూగర్భ జలాలు ఎండిపోయి మా బోర్లు ఎండిపోయిన పరిస్థితి ఉంది.
ఫోన్ వస్తుందంటే ఫోన్ కట్ చేయనా డైరెక్ట్ వస్తుందా?
అందుకోసం ఒక్కొక్క రైతు 30,000 రూపాయల వరకు మరి ఈరోజు ఖర్చు పెట్టి పెట్టుబడులు పెట్టే పరిస్థితి కనబడుతుంది. అందుకోసం ఇలాంటి పరిస్థితులలో మరి ప్రజల్ని ఆదుకోవడం కోసం ప్రభుత్వం కానీ ప్రభుత్వ యంత్రాంగం కానీ చీమ కుట్టినట్లయినా మరి దున్నపోతు మీద వానపడ్డట్టుగా అధికారులు ఉన్నారు. మరి
మన జనగామ జిల్లాలో రైతాంగము పంట పొలాలకు నీళ్లందక వేసినటువంటి వరి, మొక్కజొన్న అలాగే వివిధ రకాలైనటువంటి పంటలు ఎండిపోయి అప్పుల పాలవుతున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇది రాష్ట్ర ప్రభుత్వం యొక్క నిర్లక్ష్య వైఖరి, ముందు చూపు లేని తనం వల్లనే ఈరోజు రైతాంగము చాలా తీవ్రమైనటువంటి సంక్షోభాన్ని ఎదుర్కొంటా ఉంది. దీన్ని సిపిఎం పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. జనగామ జిల్లా రైతులని వెంటనే ఆదుకోవాలని, ఎక్కడెక్కడైతే ఇప్పటికి ఇంకా మిగిలినటువంటి పంటలకి నీళ్లు అందజేయాలని చెప్పి, ఎండిపోయినటువంటి పంటలకు సంబంధించినటువంటి వివరాలన్నీ సేకరించి ప్రతి ఎకరాకి 50,000 రూపాయల నష్టపరిహారం చెల్లించాలని చెప్పి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. ఇవి బడ్జెట్ సమావేశాలని చెప్పి ప్రభుత్వం చెప్తా ఉంది. నిన్ననే రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ అసెంబ్లీలో ప్రసంగం చేశారు. తమ రాష్ట్ర ప్రభుత్వము మొత్తం రైతాంగానికి చాలా గొప్పగా సేవలు చేస్తున్నట్టుగా, వ్యవసాయానికి పెద్దపీట వేస్తున్నట్టుగా, అలాగే రాష్ట్రంలో వ్యవసాయం అంతా సుభిక్షంగా ఉన్నట్టుగా రాష్ట్రపతి మన యొక్క గవర్నర్ గారి ప్రసంగం ఉంది. అంటే ఈ రాష్ట్రంలో ఒకవైపు పంటలన్నీ ఎండిపోయి నీళ్ళందక పంట పొలాల దగ్గర అల్లాడుతున్నటువంటి రైతులు ఈ రాష్ట్ర ప్రజల దగ్గర మనకు కనిపిస్తా ఉంటే రాష్ట్ర ప్రభుత్వానికి మాత్రం కనిపించడం లేదు. ఇది అత్యంత దుర్మార్గం. ఓన్లీ మన జనగామ జిల్లానే కాదు, మహబూబాబాద్ లో చూశాము, అలాగే నిజామాబాద్ లో చూశాము, కామారెడ్డిలో చూశాము, సిద్దిపేటలో చూశాము. అంటే ప్రతి జిల్లాలో ఎక్కడ చూసినా రైతాంగము దాదాపుగా వేసినటువంటి పంటలన్నీ నీళ్ళందక ఎండిపోతున్నటువంటి దుస్థితి ఈ రోజు ఉంది. మరి దీనికి ఎవరు బాధ్యత వహిస్తారు? ఈ రాష్ట్ర ప్రభుత్వం దీని గురించి పట్టించుకోకుండా ఈ నీటి సౌకర్యాన్ని కల్పించడంలో పదే పదే వైఫల్యం చెందుతా ఉంటే ఈ ప్రభుత్వానికి అసలు రైతుల పట్ల చిత్తశుద్ధి ఉందా అని చెప్పేసి అడుగుతా ఉన్నాము. మీరు రైతుల గురించి మాటలు చెప్తా ఉంటారు, రైతే రాజు అంటారు, రైతు దేశానికి వెన్నుముక అంటారు, అన్నదాత చాలా గొప్పోడు, ఆయన తినకున్నా మనకి అన్నం పెడతా ఉన్నాడని చెప్పేసి మీరు కథలు చెప్తా ఉంటారు, ప్రచారం చేస్తా ఉంటారు. ఇవన్నీ వట్టి మాటలు. ఇప్పటికే మన మోడీ గారి కేంద్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపుగా 1,00,000 మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు. అంతేకాదు, దాదాపు 1,20,00,000 మంది రైతులు వ్యవసాయాన్ని వదిలిపెట్టి పారిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. వ్యవసాయం అనేటువంటిది చేయకుండా ఈ పాలకులే చేస్తా ఉన్నారు. అలాగే ఈ పాలకులు రైతులకి నీటి సౌకర్యము, విత్తనాల సౌకర్యము, అలాగే సాగునీటి పరికరాలకు సంబంధించినటువంటి అనేక రకాలైనటువంటి సబ్సిడీలు ఇచ్చి వాళ్ళను అభివృద్ధి చేయాల్సినటువంటి బాధ్యతను విస్మరించారు. నీటి ప్రాజెక్టుల గురించి మనం పదే పదే చెప్తూ వస్తా ఉన్నాము. తెలంగాణ అనేది చాలా పెద్ద ఎత్తున అటు గోదావరి నది, ఇటు కృష్ణా నది, రెండు నదులు ప్రవహించేటువంటి మధ్యలో ఉంది. ఇక్కడ నీటి కొరత ఎందుకు ఉంటా ఉంది? ఇక్కడ ప్రాజెక్టులు కట్టడంలో ఎందుకు మీరు వైఫల్యం చెందుతా ఉన్నారు? కట్టినటువంటి ప్రాజెక్టులకు సంబంధించినటువంటి నీళ్లు ఏవైతే రిజర్వాయర్లు నింపి వాటి ద్వారా చెరువులు, కుంటలు నింపి ఆ రకంగా రైతులకి న్యాయం చేయడంలో ఎందుకు మీరు నిర్లక్ష్యం వహిస్తా ఉన్నారని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఇప్పటికీ కేఆర్ఎంబికి సంబంధించినటువంటిది కానీ, అలాగే గోదావరి రివర్ బోర్డుకి సంబంధించినటువంటి కానీ ఈ అథారిటీస్ ఈ రోజు కేంద్ర ప్రభుత్వం తన చేతిలో పెట్టుకుంది. ఇక్కడ ప్రాజెక్టులు నిర్మించడానికి సంబంధించినటువంటి కానీ, నీటి పంపిణీకి సంబంధించినటువంటి దాంట్లో కూడా బీజేపీ ప్రభుత్వం తెలంగాణకు తీవ్రమైనటువంటి అన్యాయం చేస్తా ఉంది. నీటి కేటాయింపులలో ఇక్కడ జరుగుతున్నటువంటి అన్యాయంతో పాటు వచ్చినటువంటి నీటిని కూడా పంపిణీ చేయడంలో ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందుతా ఉంది. అందువల్లనే ఈ రోజు రైతాంగం ఆత్మహత్య చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడ్డది. మీరు ఈ రోజు గోదావరికి సంబంధించినటువంటి దేవాదుల ఎత్తిపోతల పథకానికి సంబంధించి వస్తున్నటువంటి ఇక్కడ మన తెలంగాణలో ముఖ్యంగా ఈ జనగామ జిల్లాలో ఒక 9 రిజర్వాయర్లు నిర్మాణానికి సంబంధించినటువంటి ఉంది. మరి ఈ రిజర్వాయర్లు ఎందుకు నింపట్లేదు అని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలను కానీ నీటిపారుదల శాఖ మంత్రిని కానీ అడుగుతా ఉన్నాము. మీరు ఈ రిజర్వాయర్లు నింపడానికి మిమ్మల్ని ఎవరు అడ్డుకుంటా ఉన్నారు, ఎందుకోసం ఈ రిజర్వాయర్లు నింపట్లేదు అని చెప్పేసి అడుగుతా ఉన్నాము. అలాగే రిజర్వాయర్లకు సంబంధించినటువంటి కాలువలు తవ్వట్లేదు, తవ్వినటువంటి కాలువలకి నీళ్లు వదలడం లేదు, అలాగే చెర్లల్లో నీళ్లు నింపడం లేదు. దీని వల్లనే మొత్తము భూగర్భ జలాలు అడుగంటిపోతా ఉన్నాయి. భూగర్భ జలాలు అడుగంటిపోయి రైతుల బోర్లు ఎండిపోతా ఉన్నాయి. కనీసం బోర్ల ద్వారానన్నా మేము పంటను సాగు చేసుకుంటామని చెప్పేసి అంటే బోర్ల నుండి నీళ్లు రావట్లేదు, కానీ రైతుల కళ్ళ నుండి నీళ్లు వస్తా ఉన్నాయి. వాళ్ళు ఏడుస్తా ఉన్నారు, అన్నమో రామచంద్ర అని చెప్పేసి అలమటిస్తా ఉన్నారు. ఏం చేస్తా ఉంది ఈ ప్రభుత్వం అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఒక్కొక్క రైతు ఒక్కొక్క ఎకరాకి దాదాపు 30-40 వేల రూపాయలు ఖర్చు చేశాడు. ట్రాక్టర్ ఖర్చులు, దున్నడానికి ఖర్చులు, విత్తనాల ఖర్చులు, అలాగే అనేక రకాలైనటువంటి ఎరువులకు సంబంధించినటువంటి ఖర్చులు, పురుగు మందుల ఖర్చులు, కూళ్లు ఏదైతే వ్యవసాయ కార్మికులకు ఇస్తున్నటువంటి కూళ్లు, వీటన్నిటి వలన రైతులకి 30-40 వేల రూపాయలు ఒక ఎకరానికి ఖర్చు అయింది. ఇప్పుడు పంట మొత్తం ఎండిపోయి రైతులు దివాలా తీసేటువంటి పరిస్థితి వచ్చింది. ఎండిపోతున్నటువంటి పంటని కాపాడుకోవాలని వాళ్ళ రకంగా బోర్లు వేస్తూ దాదాపుగా లక్షల రూపాయలు ఈ రోజు బోర్ల మీద ఖర్చు పెడతా ఉన్నారు. ఆ రకంగా అప్పుల పాలవుతున్నటువంటి పరిస్థితి వస్తా ఉంది. అందుకనే రైతాంగాన్ని ఆదుకుంటాము అని అంటే మీరు ఈ రైతులకు సంబంధించినటువంటి నష్టపరిహారము దాదాపు ఒక ఎకరానికి 50,000 రూపాయల నష్టపరిహారం ఇవ్వాలి. ఆ రకంగా అయితేనే రైతులకి కాంపన్సేషన్ అందినట్టు అవుద్ది. అంతేకాదు, ఈ రోజు ఎండిపోతున్నటువంటి పంటలకు నీరు అందించడానికి ఏదైతే 769 చెర్లు ఉన్నాయో ఆ చెర్లను మీరు వెంటనే నింపండి, రిజర్వాయర్లను నింపండి. ఆ రకంగా రైతులను ఆదుకోవడానికి ప్రయత్నం చేయండి. ముఖ్యమంత్రి గారు రేపు 16వ తారీఖుకి వస్తా ఉన్నాడు. ముఖ్యమంత్రి గారు మీరు ఒక ప్రకటన ఇక్కడి నుంచి స్పష్టంగా చేయాలి. ఇక్కడ ఉన్నటువంటి రిజర్వాయర్లన్నింటినీ కూడా పూర్తి చేయడంతో పాటు ఈ జనగామ రైతాంగానికి ఏదైతే నష్టపరిహారం జరిగిందో దానికి సంబంధించినటువంటి స్పష్టమైనటువంటి ప్రకటన కనుక చేయకుంటే మీ యొక్క పర్యటన కేవలము ఈ రైతుల కన్నీళ్లు తుడవడం కోసం కాదు, ఓన్లీ మీ యొక్క పథకాలను ప్రచారం చేసుకోవడం మాత్రమే జరిగినట్టుగా కనిపిస్తుంది. అందుకని ఇక్కడ ఉన్నటువంటి రైతులను మీరు ఆదుకోవడానికి మీరు ఈ రకమైనటువంటి ప్రిపరేషన్ తోటి రావాలి. వెంటనే ఇక్కడ ఉన్నటువంటి